జూనియర్ ఎన్టీఆర్ గారికి రోడ్డు ప్రమాదంలో తన చెయ్యి వేళ్ళకి దెబ్బ తగిలింది. అయితే మరి ఇక జూనియర్ ఎన్టీఆర్ గారికి ఇలా రోడ్డు ప్రమాదం జరిగిందని తెలియగానే తన అభిమానులు సైతం ఎంతో ఆందోళన వ్యక్తం చేశారు. అయితే మాత్రం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. అయితే మరి ఇక జూనియర్ ఎన్టీఆర్ గారికి ఇలా రోడ్డు ప్రమాదం జరిగిందని తెలియగానే ఎంతో కంగారు పడిపోతూ హుటాహుటిగా చేరుకున్న నారా చంద్రబాబు నాయుడు గారు ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. అయితే మరి ఇక నారా చంద్రబాబు నాయుడు గారు ఇక జూనియర్ ఎన్టీఆర్ గారిని చూసి ఇక పెద్ద ప్రమాదమే తప్పింది అంటూ ఇక జూనియర్ ఎన్టీఆర్తో మాట్లాడుతున్నట్టు తెలుస్తుంది. అయితే ఇక జూనియర్ ఎన్టీఆర్ గారికి జస్ట్ చిన్న దెబ్బ తగిలింది, ఏం ప్రాబ్లం లేదని తెలిపారు. ఇక జూనియర్ ఎన్టీఆర్ గారి అభిమానులు కాస్త ఇక ఊపిరి పీల్చుకుంటున్నారు. ఇక జూనియర్ ఎన్టీఆర్ గారికి ఏం ప్రాబ్లం లేదు, ఇక తను బాగుంటాడు అంటూ తన అభిమానులు ఇక ఎప్పుడెప్పుడు ఆ జూనియర్ ఎన్టీఆర్ గారిని చూడాలంటూ కోరుకుంటున్నారు. ఇక జూనియర్ ఎన్టీఆర్ గారు మాత్రం ఇక తన అభిమానుల కోసం ఇక త్వరలో ఇక తన ప్రేక్షకుల ముందుకు రాబోతున్నట్టు తెలుస్తుంది. అయితే మరి జూనియర్ ఎన్టీఆర్ గారి ఇంటికి చేరుకున్న నారా చంద్రబాబు నాయుడు గారు ఇక జూనియర్ ఎన్టీఆర్ గారిని చూసి ఇక ఒక్కసారిగా షాక్ అవుతూ పెద్ద ప్రమాదం తప్పిందంటూ జూనియర్ ఎన్టీఆర్తో మాట్లాడుతున్నట్టు తెలుస్తుంది.